దేశవ్యాప్తంగా ఎన్పిఎస్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. దాంతోపాటు ఇల్లు కట్టుకోవాలనే ప్లాన్ ఉన్న వారికి కూడా ఎన్పిఎస్ పథకంలో భాగంగా కొన్ని రూల్స్ అనేవి ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి రానున్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి. ప్రభుత్వ రంగం ఉద్యోగుల కోసం నేషనల్ పెన్షన్ స్కీమ్ని అయితే ఒకటి తీసుకొచ్చింది. దీనిలో సబ్స్క్రైబర్లుగా 60 సంవత్సరాలు రాగానే ఎన్పిఎస్లో అప్పటి వరకు పెట్టిన పెట్టుబడి 5 లక్షలు లేదా ఆలోపు ఉంటే ఆ డబ్బు మొత్తాన్ని కూడా విత్డ్రా అనేది చేసుకోవచ్చు. ఒకవేళ 5 లక్షలు దాటితే ఆ మొత్తంలో 60% డబ్బును ఏక మొత్తంలో విత్డ్రా చేసుకోవచ్చు. మిగిలిన మొత్తంతో తప్పనిసరిగా యాన్యుటీ ప్లాన్ కొనుగోలు చేయాలి. యాన్యుటీ ప్లాన్ నుంచి ప్రతి నెల పెన్షన్ రూపంలో డబ్బులు వస్తుంది. ఇక దీంతోపాటు ఎన్పిఎస్ పెట్టుబడిదారులకు ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద, సెక్షన్ 80CCD కింద కలిపి 2 లక్షల వరకు ట్యాక్స్ క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. Pension fund regulatory and development authority PFRDA ఈ మధ్య ఒక సర్క్యులర్ విడుదల చేసింది. ఎన్పిఎస్ అకౌంట్ నుంచి కొంత డబ్బు విత్డ్రా చేసుకోవడానికి కొత్త రూల్స్ అయితే జారీ చేసింది. ఇవన్నీ కూడా ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి వస్తాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 1 నుంచి ఎన్పిఎస్ అకౌంట్లో ఉన్న డబ్బులో యాజమాన్య వాటాను మినహాయించి చందాదారులు కట్టే వాటా నుంచి మాత్రమే విత్డ్రా చేసుకోవచ్చు. అది కూడా 25% మాత్రమే విత్డ్రా మాత్రమే అనుమతి ఉంటుంది. ఎన్పిఎస్ ఖాతా నుంచి విత్డ్రా చేసుకునేందుకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి మనకి పొందుపరచడం జరిగిందనమాట. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చూస్తే మనకి కొన్ని ప్రత్యేక పరిస్థితుల కోసం మాత్రమే ఎన్పిఎస్ ఖాతా నుంచి డబ్బులు అయితే విత్డ్రా చేసుకునే అనుమతి అయితే ఉంది. పిల్లల చదువు కోసం, ఉన్నత చదువు కోసం కొంత డబ్బును తీసుకోవచ్చు. చట్టబద్ధత కలిగి ఉన్న దత్తత తీసుకున్న పిల్లలు కూడా ఇందులోకి అయితే వస్తారు. పిల్లల వివాహ ఖర్చుల కోసం కూడా పార్షియల్ విత్డ్రా అయితే చేయొచ్చు. అదేవిధంగా చందాదారుల పేరిట ఇల్లు కట్టుకోవడం కోసం ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళు ఇల్లు కట్టుకోవడం లేదా కొనడానికి డబ్బు అనేది తీసుకోవచ్చు. జాయింట్ ఓనర్షిప్ కూడా దీంట్లో కవరేజ్ అయితే ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధుల చికిత్స కోసం కూడా డబ్బులు అనేవి తీసుకోవచ్చు. క్యాన్సర్, కిడ్నీ ఫెయిల్యూర్, పల్మనరీ ఏవైతే ఈ మనకి ఇంజురీస్ ఉన్నాయో ఆ జబ్బులకైతే చూసుకోవచ్చు అనమాట. చందాదారులు అవయవకల్యం కలిగినట్లయితే దానికి సంబంధించి కూడా డబ్బు అనేది విత్డ్రా చేసుకోవచ్చు. స్టార్టప్ లేదా కొత్త వెంచర్ ఏర్పాటు చేసుకున్నా కూడా పార్షియల్ విత్డ్రా అనేది తీసుకోవచ్చు. నైపుణ్యం పెంచుకోవడానికి ఖర్చు చేయాల్సి వస్తే దానికోసం కూడా మీరు డబ్బు అనేది తీసుకోవచ్చు. ఎన్పిఎస్ అకౌంట్ నుంచి డబ్బులు ఏ విధంగా తీసుకోవాలంటే ఫిబ్రవరి 1 తర్వాత ఎన్పిఎస్ అకౌంట్ నుంచి పాక్షికంగా డబ్బు విత్డ్రా చేయాలంటే మాత్రం పైన చెప్పిన ఏదో ఒక పరిస్థితిని మీరు కారణంగా చూపుతూ సెల్ఫ్ డిక్లరేషన్ అయితే ఇవ్వాలి. ఆ తర్వాత నోడల్ ఆఫీసర్ లేదా పాయింట్ ఆఫ్ ప్రజెంటేషన్ ద్వారా సిఆర్ఏకి సబ్మిట్ చేయాలి. అనారోగ్యంతో ఉంటే మాత్రం అతని తరపున కుటుంబ సభ్యులు డిక్లరేషన్ అయితే సమర్పించవచ్చు. ఆ తర్వాత సిఆర్ఏ చందాదాని యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి మనకి వేయడం జరుగుతుందన్నమాట.